Welcome to Metro Udayam News. గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను గుర్తించడానికి సి.ఎం కప్ ఆటలు పోటీలు సహకరిస్తాయని ములుగు జిల్లా డిప్యూటీ ఎస్ఓ తుల రవి అన్నారు. ఈ సందర్భంగా నేడు ములుగు జిల్లా జాకారం గురుకుల పాఠశాలలో కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యంగా ఎదగడానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశంతో జాకారం సాంఘిక సంక్షేమ శాఖ కాలేజీలో విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటు చేశామని, నేటి నుండి మూడు రోజుల పాటు క్రీడలు జరుగుతాయని, విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లా పేరును నిలబెట్టి పథకాలు సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Ramakrishna, M E O S Srinivas, principal Venkateswarlu, P D P E T విద్యార్థులు, పంచాయతీ కార్యదర్శి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు కావున జిల్లాలో మళ్ళీ మీరు పార్టిసిపేట్ కావాలని మీ అందరి మనసు క్రీడలు నిర్వహించుతున్న సందర్భంలో మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి మండల, ప్రతి విలేజ్ నుండి, ప్రతి మండల్ నుండి, ప్రతి డిస్టిక్ నుండి స్పోర్ట్స్ క్రీడాకారులను మేము ఉత్తేజపరిచి వాళ్ళ యొక్క ఏ క్రీడల్లో అయితే రాణిస్తారో ఆ క్రీడలను ఆడించడం జరుగుతుంది. త్రూ పీడీలు, పీఈటీల ద్వారా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ గేమ్లను నిర్భయంగా నిర్ నిర్మోటంగా రాష్ట్ర స్థాయికి తీసుకువెళ్ళడానికి శాయశక్తుల కలెక్టర్ గారి కృషి వల్ల ఈ జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. మొట్టమొదటిగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ గేమ్లను చాలా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మా జిల్లా యంత్రాంగం వీరికి క్రీడాకారులకు తోడ్పాటు అందజేయడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో సీఎం కప్పును మా ములుగు జిల్లా వాళ్ళు విన్ అవుతారనే ఆశాభావం వ్యక్తపరచడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సీఎం కప్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ని మేము ములుగు మండలం తరపున జాకారం రెసిడెన్షియల్ స్కూల్ క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మేము ఒకటే డిసిప్లిన్ తీసుకున్నాం, వాలీబాల్ తీసుకున్నాం. రేపు ఎల్లుండి మిగతా క్రీడలన్నీ కూడా ఉంటాయి. దీంట్లో సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్, వివిధ గ్రామాలకు చెందిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అంతకుముందే మేము ఏడు ఎనిమిదో తారీఖులలో గ్రామాలలో గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఎవరైతే విజేతలైనారో వారందరినీ కూడా ఇక్కడికి తరలించి ఇక్కడ గేమ్స్ పీడీలు, పీఈటీల, మా ఎంఈఓ గారు, స్థానిక ప్రిన్సిపల్ గారు, డిఎస్వై సారు వారి ఆదేశాల ప్రకారం, వారి సూచనల ప్రకారం వీరి సహకారంతో మేము నిర్వహిస్తున్నాం. మా పంచాయతీ కార్యదర్శులందరూ కూడా గ్రామ స్థాయిలో చేసిండ్రు. అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ మేము గ్రామ స్థాయిలో గెలిచిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మండల స్థాయిలో కూడా ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళకు కూడా అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ ఇస్తాం. తర్వాత జిల్లా స్థాయికి కూడా వాళ్ళని మేము పంపిస్తాం. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ నిర్వహించే సందర్భంలో మన ములుగు జిల్లాలో ములుగు మండలంలో ఈరోజు లాంచ్ అయింది సార్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన తుల రవి గారు, మా ఎంపీడీఓ గారు, పీడీలందరూ హాజరైనరు. ముఖ్యంగా ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నా, విద్యార్థులలో మూర్తిమత్వ వికాసానికి ఇది ఉపయోగపడుతుంది, నంబర్ వన్. తర్వాత మనం అనుకునే ఈ ప్రపంచ ఈ గుర్తులేంటి సార్ అవి ఒలింపిక్స్. ఒలింపిక్స్లో మన ముఖ్యమంత్రి గారు ఒకే ఒక మాట చెప్పిండు, మనం నూట నలభై కోట్ల జనాభా ఉన్నాం, కానీ ఒలింపిక్స్లో అనుకున్న పథకాలు సాధించలేకపోతున్నాం. కాబట్టి ఆ పథకాలు సాధించాలంటే గ్రామ స్థాయి నుంచి బీజం పడాలి. గ్రామ స్థాయి నుంచి బీజం పడతాయని విద్యార్థులలో స్ఫూర్తిదాయకమైన విద్యతో పాటు ఆటలలో రాణిస్తారు. ఆ రాణించిన వారికి కూడా మనం సముచిత గౌరవం ఇచ్చి వారిని ముందు వరుస నిలబెట్టాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని సూచిస్తూ ఈరోజు మరి దీనికి సహకరించినటువంటి గౌరవ ప్రిన్సిపాల్ గారికి, మరియు మేము అడిగిన వెంటనే ఎంపీడీఓ గారిని అడిగిన వెంటనే మరి మాకు చక్కటి భోజనము, తర్వాత క్రీడా మైదానం అందించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, తర్వాత మా ఎంపీడీఓ గారికి, మా జిల్లా అధికారులందరికీ, మా గౌరవ పీడీలకు, పీఈటీలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సీఎం కప్ టోర్నమెంట్ ప్రోగ్రాంకు మా పాఠశాల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల జాకారంను ఎంపిక చేసినందుకు కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, డివైఎస్ఓ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా స్పోర్ట్స్ ఆఫీసర్లందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పాఠశాల విశాలమైన ప్రాంగణం ఉంది కాబట్టి ఇక్కడ దేనికి ఎలాంటి కొదవ అంటూ ఉండదు. మంచి స్పోర్ట్స్ మెటీరియల్ ఉంది, గ్రౌండ్ ఉంది, అవసరమైనటువంటి డైనింగ్ భోజన ఏర్పాటు చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎలాంటి అసౌకర్యాలు లేకుండా విద్యార్థులందరూ చాలా ఆనందంగా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యి మంచి రాష్ట్ర స్థాయికి వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను.
నా పేరు అక్షిత,
స్కూల్ పాఠశాల
Z P H S girls high school Mulugu. అంటే సీఎం గారు గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి వెళ్ళడానికి చాలా కృషి చేస్తున్నారు. దాన్ని మేము గుర్తించి మేము చాలా కష్టపడి ఆడి సీఎం గారిని మాట నిలబెడతామని అనుకుంటున్నాం.